వడ్డీ లేని రుణాలు గౌరవనీయులు పెద్దలు అందరూ నిలబడి చప్పట్లు కొట్టాలి. అందరూ చప్పట్లు కొట్టాలని తెలియజేస్తారు.
ఆర్పీలకు విజ్ఞప్తి, మీరు ఇంటికి పోయి ఫోటో క్యాప్చర్ వస్తే
పోగుల సరస్వతి, అంగిడి కిష్టమ్మ జరుగుతుంది చీరలందరూ కూడా.
సడలించి పదిహేను సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల దాకా కూడా మహిళా సంఘంలో సభ్యులు చేరాలి. ఈ తెలంగాణలో కోటి మంది మహిళలు కోటీశ్వరులు కావాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం ముందుకు పోతుంది. మీరు ఆలోచన చేయండి, ధనిక రాష్ట్రంలో మన ధనిక రాష్ట్రంలో మహిళా సంఘాలు విస్మరించి వడ్డీ లేని ఇవ్వకపోతే మీరు కోరుకున్న ప్రభుత్వం ఈ ప్రజా ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాగానే మూడు విడతలుగా వడ్డీ లేని రుణాలతో పాటు మీరు కట్టినటువంటి వడ్డీని మీకు తిరిగి ఇవ్వడం జరిగింది. మరి అందులో భాగంగా మన పెద్దలు, మన రాష్ట్ర మంత్రివర్యులు, ఆర్ఎండ్బి శాఖ మంత్రులు, అన్న అంటే నేనున్నా తమ్మని చెప్పి మన కొండ తండ మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నేతృత్వంలో ఇవాళ ఈ ఆలేరు మున్సిపాలిటీలో మూడు వందల ఎనభై ఏడు సంఘాలకు సుమారు ఎనభై లక్షలు మీ ఖాతాలో వడ్డీ లేని జమ చేయడం జరిగింది. అదే దానిలో భాగంగా ఇలా పంపిణీ కార్యక్రమం కూడా మీ సమక్షంలో మంత్రి గారు, గౌరవ కలెక్టర్ గారు, గౌరవ డిఆర్డీఏ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్, మహిళా అక్క చెల్లెలు మార్కెట్ ఆశీర్వదిస్తే ఆస్వాదించి ఇక్కడ పన్నెండు మంది కౌన్సిలర్ గా ఈ ఆలయ పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి మీ ముందుకు వస్తున్న కౌన్సిలర్లను కూడా నన్ను మీ బిడ్డగా ఎట్లయితే ఆస్వాదించారో రేపు ఆ పన్నెండు మందిని మీరు ఆస్వాదించి ఇలా ఆలేరులో కాంగ్రెస్ జెండా ఎగిరేసి ఇలా ముఖ్యమంత్రికి కానుక ఇస్తే ఇంతకు డబల్ నిధులు తీసుకొచ్చి ఆలేరు పట్టణాన్ని అభివృద్ధి చేస్తాం. మన గౌరవ ముఖ్యమంత్రి, మన మంత్రులు మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయాలని చెప్పి ఇలా మహిళా సంఘాలు ప్రోత్సహించి మహిళలకు పెద్దపీట వేసి ఇలా ఉచిత బస్సే కాదు, ఆ బస్సుకు ఓనర్లను కూడా మహిళలను చేస్తున్నాం. ఇలా పెట్రోల్ బంకులు ఓనర్లను చేస్తున్నాం. సోలార్ ప్యానెల్ పెట్టి మహిళా సంఘాలు అభివృద్ధి చేస్తున్నాం. మొన్ననే మీ బిడ్డగా అసెంబ్లీలో కొట్లాడినా మా మహిళా అక్క చెల్లెలకు ఇంకా ఎక్కువ అవకాశాలు ఇవ్వాలి, ఆర్థికంగా బలోపేతం చేయాలి, అవసరం ఉన్న చోట ఇంకా క్యాంటీన్లు ఇవ్వాలి, మహిళా సంఘాల బలోపేతం చేయాలని చెప్పి మన మంత్రి సీతక్క అడగగానే తప్పకుండా తమ్ముడు నువ్వు రాష్ట్ర వ్యాప్తంగా మాట్లాడినావు, మహిళలకు పెద్దపీట వేయాలన్నావు, తప్పకుండా ఇస్తా అని చెప్పి మన మంత్రి సీతక్క కూడా అసెంబ్లీలో చెప్పడం జరిగింది. మీరు ఆలోచన చేయండి. ధనిక రాష్ట్రంలో వాళ్ళ ప్రభుత్వం, వాళ్ళ ముఖ్యమంత్రి, వాళ్ళ మంత్రి, వాళ్ళ ఎమ్మెల్యే ఉన్నప్పుడు చెయ్యని వాళ్ళు రేపు మళ్ళీ మీ దగ్గరికి మాయమాటలు చెప్పి మా పార్టీని గెలిపిమని వస్తారు. మీరు పదేళ్ళు ధనిక రాష్ట్రంలో అధికారం ఉండి ఏ పని చేయని ఈ ఆలయంలో ఎక్కతో కొంత రోడ్ వేయలే, అండర్ పాస్ పదేళ్ళు పూర్తి కంప్లీట్ చేయకపోతే మీ బిడ్డగా నేను వచ్చినాక అండర్ పాస్ కంప్లీట్ చేసిన, నేను వచ్చినాక రెవెన్యూ డివిజన్ కోసం కొట్లాడుతున్నా, నేను వచ్చినాక మహిళా సంఘాలు బలోపేతం చేసిన, నేను వచ్చినాక జంగాల కాలనీ, అక్కడ ఎస్సీ కాలనీ, మా పద్మశాలన్నల కాలనీకి సీసీ రోడ్లు మొన్ననే పదిహేను కోట్లు శాంక్షన్ చేయించిన. ఎలక్షన్ కోడ్ వస్తుంది కాబట్టి ఆయన కానీ, లేకపోతే మీ సంఘాల కాడ కానీ, మీ పద్మశాల కానీ అన్ని గల్లులు అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా.